శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముందుగా మా గురువుగారైన vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ, సరస్వతీమాతకు నమస్కరిస్తూ, శ్రీ లక్ష్మీనారాయణునికి నమస్కరిస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర స్తవము గురించి వివరణను వినిపిస్తాను. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర స్తవము. వాసుదేవుని సమక్షములో అంపశయ్య మీద ఉన్న శంతన మహారాజు కుమారుడు అయిన భీష్ముడు సమస్త ధర్మములు ఉపదేశించగా వినిన ధర్మరాజు తిరిగి భీష్ముని ఉద్దేశించి ఆరు విధములైన ప్రశ్నలను అడిగెను. ఈ ప్రశ్నలకు సమాధానముగా భీష్మ పితామహుడు ఈ విష్ణు సహస్రనామ స్తవమును ఉపదేశించెను అని శ్రీమన్మహాభారతమందలి ఆనుశాసిక పర్వము నూట నలభై తొమ్మిదవ అధ్యాయమున శ్రీ వేదవ్యాస మహర్షి చెప్పి ఉన్నారు. సర్వము భగవత్ స్వరూపమని గుర్తించు జ్ఞానము కలుగుటకు సర్వం కల్విదం బ్రహ్మ అని ఉపనిషత్తులలో చెప్పబడినది. దీనినే గీత స్మృతులలో పేర్కొనిరి. ఈ జ్ఞానము నిజముగా వేద వేదాంత శాస్త్రములు చదివిన వారికి కూడా కలగడం కష్టము. అంత కష్టమైన ఆ జ్ఞానము ఈ విష్ణు సహస్రనామ పారాయణ వలన కాని, ఈ నామ సంకీర్తన వలన కాని మనుజునిలో ఒక శక్తి ఏర్పడి కలుగును. ఈ నామములను నోరారా చదువుచూ, చెవులారా వినుచు, మనసారా అర్థమును మననము చేయుచున్నచో భగవంతుని గొప్పతనము కొంతవరకు తెలియును. ఇట్లు నిరంతర పారాయణ వలన ఒక దివ్యమగు శక్తి మదిలో పుట్టి భగవంతుని రూపురేఖలు, పరాక్రమాది గుణగణములు, మహిమలు కొంతవరకు తెలియును. అదృష్ట విశేషము వలన భగవంతుని రూపము సాక్షాత్కారము కన్నులకు కాని మనస్సుకు కాని స్ఫురించును. క్రమముగా భగవద్బుద్ధి కలుగును. మోక్షప్రాప్తికి అనువగు మార్గము లభించును. ధర్మమును కోరువారు, ధనమును కోరువారు, విద్యలలో జయము కోరువారు, సంతానము కోరువారు ఈ నామపారాయణ చేసి ఫలితములు పొందుచున్నారు. రోగ నివృత్తికి, బంధ నివృత్తికి, భయ నివృత్తికి, ఆపన్నివృత్తికి ఈ నామపారాయణ చేసిన సత్ఫలితములు కలుగును. కోరికలు లేకుండా చేయువారికి కీర్తి ప్రతిష్టలు, ఆయురారోగ్యములు, భోగభాగ్యములు, తేజోధైర్యములు కలుగును.
దుష్టగ్రహ ఫలములను కూడా మార్చునంతటి శక్తి ఈ నామపారాయణకు కలదని మహర్షులు చెప్పి ఉన్నారు. దుష్టవ్యాధి చికిత్సలో ఈ నామజపము ప్రతిక్రియగా చేసిన వారికి సత్ఫలితములు కలుగును. ఇన్ని విధములైన మహిమలు కలిగిన ఈ సహస్రనామములకు అర్థము తెలుసుకొనుచు చదువుటకు వీలుగా ఏలూరు నుండి అన్నయ్య అందించిన సరళ తాత్పర్యములను వినిపిస్తున్నాను. విని తరిద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టకర్మిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షినే. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం purvapeetika. శ్రీ వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. వైశంపాయనుడు జనమేజయ మహారాజును ఉద్దేశించి ఇట్లు పలికెను. అభ్యుదయమునకు మోక్షప్రాప్తికి హేతువులైన ధర్మములను, పాపక్షయకరములగు ధర్మరహస్యములను శంతన మహారాజు కుమారుడైన భీష్ముని నుంచి సర్వవిధములచే పూర్తిగా వినిన ధర్మరాజు తిరిగి ఇట్లు భీష్మునిని ప్రశ్నించెను. యుధిష్ఠిర ఉవాచ. ధర్మరాజు ఇట్లు పలికెను. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మాణవాశుభం. లోకమునకు హేతువైన సమస్తమునకు ఒక్కడైన అద్వితీయుడగు దేవుడెవడు? అందరినీ ఆజ్ఞాపించు ఆ దేవుడు ఎవరు? మనుజులు ఏ దేవుని స్తుతించుచు గుణ సంకీర్తన చేయుచు ఏ దేవుని బహువిధ పూజ చేయుచు శుభఫలములను పొందుచున్నారు?
కో ధర్మ సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతు జన్మ సంసార బంధనాత్. సమస్త ధర్మములలో ఏ ధర్మము ఉత్తమోత్తమమైనది అని నీకు అనిపిస్తున్నది? జన్మించిన సర్వ ప్రాణులకు ఏ జపము చేయుచు పుట్టుక సంసారముల వలన కలిగిన బంధముల నుండి విడువబడి ముక్తుడగుచున్నాడు? ఈ ఆరు ప్రశ్నలతో ధర్మరాజు తన సంశయమును భీష్మునికి తెలియజేసెను. శ్రీ భీష్మ ఉవాచ. ధర్మరాజు అడిగిన ఆరు ప్రశ్నలకు భీష్ముడు సమాధానము చెప్పుచున్నాడు. మనుజుడు దేనిని జపము చేయుచు మోక్షమును పొందును అనే ధర్మరాజు ప్రశ్నకు భీష్ముని సమాధానం. జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః. స్థావర జంగములతో కూడిన ఈ ప్రపంచానికి స్వామి అయినవాడును, బ్రహ్మాది దేవతలకు కూడా దేవుడు అయినవాడును, అనంత గుణరూపములు కలవాడును, పురుషులలో ఉత్తముడును అయిన ఆ వాసుదేవునిని వెయ్యి నామములతో స్తుతించుటకు పురుషుడు నిరంతరము ఉద్యుక్తుడగుచున్నాడు. ఏ దేవుని మానవులు స్తుతించుచు శుభమును పొందుదురు అనే ధర్మరాజు ప్రశ్నకు భీష్ముని సమాధానం. తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్ నమస్యంశ్చ యజమానస్తమేవ చ. ప్రతిదినము ఎల్లవేళలా వినాశరహితుడు అయిన ఆ పరమపురుషునిని వెయ్యి నామాలతో బాహ్య పూజలచే పూజించుచు ధ్యానము, స్తోత్రము, నమస్కారములతో మానసిక వాచిక కాయికములతో పూజించుచు మనుజుడు సర్వ దుఃఖములను అతిక్రమించుచున్నాడు. ఏ దేవుని మానవులు స్తుతింపుచు శుభమును పొందుదురు అనే ధర్మరాజు ప్రశ్నకు భీష్ముని సమాధానం. అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. ఆది అంతములు లేనివాడును, అంతటను వ్యాపించి ఉండువాడును, సర్వలోకములకు బ్రహ్మాదులు అయిన వారికి ఈశ్వరుడైన వాడును, లోకములను కాపాడు పాలకుడు అయిన భగవానుని నిరంతరము స్తుతించుచు సర్వ దుఃఖములకు అతీతుడగుచున్నాడు. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం.
సృష్టికర్తకు బ్రాహ్మణునకు ప్రియమైన వాడును, సర్వధర్మములు తెలిసినవాడును, జనుల యొక్క కీర్తిని పెంపొందించువాడును, లోకములను పాలించువాడును, ప్రపంచమంతటికీ మహోన్నత పరమార్థ స్వరూపుడును, సర్వభూతములకు భవము అనగా సంసారమును కలిగించువాడును అగు ఆ భగవంతుని స్తుతించుచు సర్వ దుఃఖాల నుండి విముక్తుడగుచున్నాడు. ధర్మములన్నిటిలో ఏ ధర్మము ఉత్తమమైనదిగా నీకభిమతము అనే ధర్మరాజు ప్రశ్నకు భీష్ముని సమాధానం. ఏష మే సర్వధర్మాణాం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైరర్చేన్నరః సదా. భక్తుల హృదయ కమలమునందు ప్రకాశించు వాసుదేవుని గుణ సంకీర్త రూపమగు స్తుతుల చేత ఎల్లప్పుడూ అర్చన చేయు మనుజునిలోని సర్వధర్మములలోనూ మిక్కిలి ఉన్నతమైన ధర్మము ఏది కలదో అది నాకు అభిమతము. మనుజులకు ముఖ్యముగా పొందదగిన అద్వితీయ స్థానమేది అనే ధర్మరాజు ప్రశ్నకు భీష్ముని సమాధానం. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. ఏ దేవుడు పరమమగు మహాతేజము, ఏ దేవుడు పరమమగు మహాతపము, ఏ దేవుడు పరమమగు మహాబ్రహ్మము, ఆ దేవుడు పరమమగు పరాయణము. అనగా ఆ దేవుడు ఒక్కడే సమస్త భూతములకు పరమ ప్రాప్యస్థానము. అనగా సమస్త భూతములు పొందదగిన స్థానము ఆ దేవుడు ఒక్కడే. అద్వితీయుడగు దేవుడెవరు అనే ధర్మరాజు ప్రశ్నకు భీష్ముని సమాధానం. పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో అవ్యయః పితా. పవిత్రము చేయు తీర్థము మొదలైన వాటిని పవిత్రము చేయువాడు ఎవరో, మంగళములను ఇచ్చువానిని హృదయమునందు ఉంచుకున్న వారికి అమంగళములు కలగనీయడో, దేవతలకు కూడా దేవుడు ఎవరో, ఏ దేవుడు సమస్త ప్రాణులకు నాశరహితుడైన తండ్రియో అతడే అద్వితీయుడైన దేవుడు. శ్రీ భీష్మ ఉవాచ. ఒక్కడే దేవుడని చెప్పబడిన ఆ దేవుని లక్షణములను ధర్మరాజునకు భీష్ముడు ఇలా చెప్పుచున్నాడు. యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మింశ్చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే.
కల్పాదియందు మొదటి యుగము ప్రారంభములో ఎవని నుండి సమస్త ప్రాణులు పుట్టుచున్నవో, పుట్టిన ప్రాణులు ఎవ్వని వలన జీవించుచున్నవో, తిరిగి యుగ అవసానమందు ఎవని యందు లయమును పొందుచున్నవో అతడే ఈ భగవానుడు. తస్య లోక ప్రధానస్య విశ్వనాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాప భయాపహం. ధర్మరాజా, ఈ చెప్పిన లక్షణములు గలవాడు ఈ లోకములో ప్రధానమైనవాడు, జగములన్నింటికీ ప్రభువు అయినవాడు, వ్యాపించు స్వభావము గలవాడు, అశుభకర్మలు చేయుటచే కలిగిన పాపమును మరియు సంసార భయమును పోగొట్టగల శ్రీ మహావిష్ణువు యొక్క వెయ్యి నామములను నా నుండి ఏకాగ్ర మనస్సు కలవాడవై వినుము. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఏ నామములు గుణ సంబంధము వలన కీర్తించబడుచున్నవో అట్టి నామములలో ప్రసిద్ధమైన నామములలో వేదమంత్రముల చేతను మంత్రద్రష్టల చేతను అక్కడక్కడా చెప్పబడిన గొప్పవాడును ఆత్మస్వరూపుడును అగు ఆ భగవానుని యొక్క దివ్య నామములను ధర్మార్థ కామమోక్ష రూపమగు పురుషార్థము లభించుట కొరకు చెప్పెదను. శ్రద్ధగా వినుము. ముందుగా ఓంకారము గురించి విందాము. సమస్త వేదములు ఏ పదమును చెప్పుచున్నవో, సమస్త తపములు దేనిని చెప్పుచున్నవో, దేనిని కోరుచు బ్రహ్మచర్యమునాచరింతురో అదియే ఓం. ఈ ఓం అను అక్షరమే బ్రహ్మము. ఈ అక్షరమే పరమాత్మ స్వరూపము, పరబ్రహ్మము. ఈ అక్షరముతో ఎవ్వరు దేనిని కోరినా వారికి అది లభించును. ఈశ్వర రూపమగు ఈ ప్రణవము అందరి హృదయమున ఉన్నది, అంతటను ఆవరించి ఉన్నది అను తలచు బుద్ధిమంతునకు శోకము లేదు. ఈ ఓంకారము మంగళ స్వరూపము. ఈ ఓంకారము తెలిసిన వాడే ముని. ఓంకారమే ఆత్మ, సత్యము, సర్వము. ఈ ఓంకారము విశ్వము, బ్రహ్మము అని అర్థము. ఓం నమో భగవతే వాసుదేవాయ.